విశ్వ ఎన్నోసార్లు తనకి ఫోన్ చేయడంతో మిస్డ్ కాల్స్ చూసుకున్న జాను తిరిగి విశ్వకి ఫోన్ చేయబోతూ ఉంటే అప్పుడే జై అక్కడికి వస్తాడు. జై రావడం చూసిన జాను ఫోన్ కట్ చేస్తుంది. హలో జాను, నీకు అర్జెంటుగా ఒక విషయం చెప్పాలి. జై మంచివాడు కాదు, వెంటనే నువ్వు ఆ పెళ్లి క్యాన్సిల్ చేసేయ్ అని చెప్పి విశ్వ జానుకి చెబుతూ ఉంటాడు. అప్పటికే జాను ఫోన్ పెట్టేయడంతో ఇక విశ్వ ఎంతో డల్గా ఎలాగైనా సరే ఈ పెళ్లిని ఆపాలి, జాను జీవితం నాశనం అవ్వకూడదు అని చెప్పి స్పీడ్గా బైక్ డ్రైవ్ చేసుకుంటూ మండపానికి వస్తూ ఉంటాడు. మరో పక్క జై జాను దగ్గరికి వచ్చి, నీతో నేను కొంచెం పర్సనల్గా మాట్లాడాలి జాను అని చెప్పి అంటూ ఉంటాడు. దాంతో జాను ఏంటో చెప్పండి అని అంటూ ఉంటుంది. నీకోసం నేను ఒక గిఫ్ట్ తీసుకొచ్చాను అని చెప్పి జై అంటాడు. ఏంటదని జాను అడుగుతూ ఉంటుంది. దాంతో కొన్ని పేపర్స్ని జాను ముందు ఉంచుతాడు. ఏంటండి పేపర్స్ అని చెప్పి జాను అంటూ ఉంటుంది. ఇదిగో నీ పేరు మీద ఐదు కోట్లు విలువ చేసే ఇల్లు తీసుకున్నాను. పెళ్లి తర్వాత మనం ఈ ఇంట్లోనే ఉండబోతున్నాం. ఇదిగో ప్లాన్ కూడా చూడు అని చెప్పి జై అంటూ ఉంటాడు. ఇక ఆ ఇంటి ప్లాన్ చూడగానే జాను ఒక్కసారిగా షాక్ అవుతూ, పెళ్లి తర్వాత ఉండేది మనం ఇద్దరమే కదా, మరి పెళ్లి తర్వాత మనం ఇద్దరం ఉండడానికి ఇన్ని గదులు ఎందుకండి, ఇంత పెద్ద ఇల్లు ఎందుకు అని చెప్పి జాను అంటూ ఉంటుంది. ఇక దాంతో జై, చిన్నప్పటి నుండి నేను అనాథగానే పుట్టి పెరిగాను జాను, నాకంటూ ఎవరూ లేరు. కానీ ఇప్పుడు మన పెళ్లి జరిగిన తర్వాత మీ కుటుంబం అంతా కూడా నా కుటుంబం అయిపోతుంది. అందుకే వాళ్ళు ఎప్పుడైనా వచ్చినప్పుడు వాళ్ళకు కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా ఉండాలి కదా, అందుకే ఇంత పెద్ద ఇల్లు తీసుకున్నాను అని చెప్పి జై అంటూ ఉంటాడు. నువ్వు ఇంత పెద్ద ఇంటిని ఎలా మేనేజ్ చేయాలా అని ఏమీ బాధపడాల్సిన అవసరం లేదు. ఇంటి నిండా పని వాళ్ళు ఉంటారు. నువ్వు చిటికి వేస్తే చాలు, వాళ్ళే అన్ని పనులు చేసి పెడతారు. ఆ ఇంట్లో నువ్వు ఒక మహారాణివి జాను, నువ్వు నా గాజు బొమ్మవి. నీతో నేను ఏ పనులు చేయనివ్వను. నువ్వు నాకు ప్రేమను పంచితే నాకు అంతే చాలు అని చెప్పి జై అంటూ ఉంటాడు. దాంతో జై మాటలకు జాను ఎంతగానో పొంగిపోతూ కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటుంది. నా లైఫ్లో ఎప్పుడూ కూడా నన్ను ఇంతలా ప్రేమించే వ్యక్తి వస్తాడని అస్సలు అనుకోలేదండి. నిజంగా ఈరోజు నేను చాలా అంటే చాలా సంతోషంగా ఉన్నాను అని జాను అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడికి జాను వల్ల వదిన అన్నయ్యలు వస్తూ ఉంటారు. అమ్మ జాను రెడీ అయ్యావా, పంతులు గారు పిలుస్తున్నారమ్మా అని చెప్పి వాళ్ళు అంటూ ఉంటారు. ఇక ఇంతలో జై కూడా అక్కడే ఉండడం చూసి, బావగారు మీరు కూడా రెడీ అవ్వండి, పంతులు గారు ఏదో పూజ ఉందని పిలుస్తున్నారు, ఆ పూజ తర్వాత ఇద్దరికి మంగళ స్నానం ఉంటుందట అని చెప్పి ఇంతలో జై చేతిలో ఉన్న ఆ పేపర్స్ వైపు చూస్తూ ఏంటి బావగారు ఆ పేపర్స్ అని చెప్పి లాక్కొని చూసేసరికి అది కొత్త ఇంటి పేపర్స్ అయి ఉండడంతో ఐదు కోట్లు విలువ చేసే ఇంటిని మీరు మా జాను పేరుతో కొన్నారా అంటే ఇప్పుడు మా జాను కోటీశ్వరాలు అనమాట. జాను నిజంగా నువ్వు చాలా అదృష్టవంతురాలివి, బావగారు లాంటి భర్త నీకు లభిస్తున్నారని చెప్పి జాను వాళ్ళ అన్నయ్యలు కూడా అంటూ ఉంటారు. మీరు సూపర్ బావగారు అని చెప్పి వాళ్ళు అంటూ ఉంటే ఇది కేవలం ప్రారంభం మాత్రమే, పెళ్లి తర్వాత నేను ఏం కొన్నా సరే అది నా జాను పేరు మీదే కొంటాను, ఎందుకంటే జాను నా లక్ అని చెప్పి జై అంటూ ఉంటే ఇక అందరూ కూడా జాను అదృష్టానికి ఆనందపడిపోతూ ఉంటారు. ఇక ఇంతలో లక్ష్మి అక్కడికి వచ్చి బాబు మీరు కూడా రండి బాబు, అమ్మ జాను పంతులు గారు పిలుస్తున్నారు అని చెప్పి తీసుకువెళ్ళి పీటల మీద కూర్చోబెడతారు. మరో పక్క విశ్వ వాళ్ళ అమ్మగారు ఆ రోజు లక్ష్మి పెద్ద కూతురు పెళ్ళికి వెళ్ళలేకపోయాను, ఈరోజు చిన్న కూతురు పెళ్ళని తెలిసిన బంధువులు చెప్పారు, ఆ పెళ్ళికి వెళ్తే ఎలాగైనా సరే లక్ష్మితో పాటు తన కుటుంబాన్ని మొత్తం కూడా చూడొచ్చు అని చెప్పి ఇంట్లో గుడికని అబద్ధం చెప్పి మండపానికి బయలుదేరి వస్తూ ఉంటుంది. మరోపక్క సిద్ధు మండపానికి వచ్చిన తర్వాత తులసి సిద్ధుని చూసి ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటుంది. ఇక కంగారు పడిపోతూ ఇతనేంటి ఇక్కడికి వచ్చాడు, కొంప తీసి నేను ఇక్కడ ఉన్నానన్న విషయం తెలిసి వచ్చాడా, ఇతను ఎక్కడుంటే అక్కడ ఏదో ఒక గొడవ జరుగుతూనే ఉంటుంది, పెళ్ళిలో కూడా మళ్ళీ ఏదైనా గొడవ చేస్తే జాను బాధపడుతుంది, అమ్మా నాన్నలు కూడా బాధపడతారు, ఏదో ఒకటి చేసి త్వరగా ఇతన్ని ఇక్కడి నుండి పంపించేయాలి అని తులసి అనుకుంటుంది. మరోపక్క ఖుషి ఆడుతూ ఆడుతూ సిద్ధుని చూడగానే ఇదేంటి అంకుల్ ఇక్కడున్నారు అని చెప్పి పరిగెత్తుకుంటూ వచ్చి అంకుల్ బాగున్నారా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. దాంతో సిద్ధు హాయ్ పాప ఎలా ఉన్నావు, నేను బాగున్నాను అని చెప్పి అంటూ ఉంటాడు. అంకుల్ ఆ రోజు నన్ను సేవ్ చేసినందుకు చాలా thanks uncle అని ఖుషి అంటూ ఉంటే పర్వాలేదు పాప అని చెప్పి సిద్ధు అంటూ ఉంటాడు. అవును నువ్వు స్కూల్కి వెళ్తున్నావా, ఏం చదువుతున్నావు అని సిద్ధు అడుగుతూ ఉంటే నేను యూకేజీ, కానీ ప్రస్తుతం నేను స్కూల్కి వెళ్ళడం లేదు అని చెప్పి ఖుషి అనగానే సిద్ధు ఎందుకు వెళ్ళడం లేదని చెప్పి అడుగుతూ ఉంటాడు. దాంతో ఖుషి మా నాన్న చనిపోయారు, మా వసుంధర కూడా చనిపోయింది, అప్పుడు నాకు కూడా యాక్సిడెంట్ జరిగింది, ఆ యాక్సిడెంట్లో నాకు దెబ్బలు తగ్గడం వల్ల నేను కోలుకునే వరకు స్కూల్కి వెళ్ళొద్దని డాక్టర్లు చెప్పారు. దాంతో నేను అప్పటి నుండి ఇంటి దగ్గరే ఉంటున్నాను.
మా నాన్న చనిపోయి ఉండకపోతే ఈ పాటికి మా తులసి అమ్మకు మా నాన్నకి పెళ్ళి జరిగిపోయి ఉండేది. వాళ్ళిద్దరూ కలిసి నన్ను స్కూల్కి పంపించి ఉండేవారు అని చెప్పి ఖుషి ఎంతో బాధగా జరిగింది మొత్తం కూడా సిద్ధుకి చెబుతూ ఉంటుంది. సిద్ధు కూడా ఖుషి మాటలకి ఎంతగానో బాధపడుతూ ఉంటాడు. నువ్వు మీ నాన్నగారు లేరని బాధపడకమ్మా, నువ్వు ఇలా బాధపడుతూ ఉంటే పైనుండి మీ నాన్నగారు కూడా నిన్ను చూసి మా ఖుషి పాప బాధపడుతుందని ఆయన కూడా బాధపడతారు. అదే నువ్వు హ్యాపీగా ఉన్నావనుకో వాళ్ళు కూడా హ్యాపీగా ఉంటారు అని చెప్పి సిద్ధు ఖుషికి చెబుతూ ఉంటాడు. ఇక దాంతో సరే అంకుల్, మా నాన్న ఏడిస్తే నేను తట్టుకోలేను, అందుకే మా నాన్న కోసం నేను ఏడవను అని చెప్పి ఖుషి పాప ఏడుపు ఆపేస్తుంది. నీకోసం నేను జ్యూస్ తీసుకొస్తాను ఉండు అంటూ అటువైపుగా వెళ్తున్న వెయిటర్ని ఆపి జ్యూస్ తీసుకొని ఇదిగో ఈ జ్యూస్ తాగు అంటూ సిద్ధు ప్రేమగా ఖుషికి జ్యూస్ తాగిస్తూ ఉంటాడు. ఇక ఇదంతా చూస్తున్న తులసి, ఇతనిలో ఈ మంచితనం కూడా ఉందా? ఖుషి పాప బాధపడుతూ ఉంటే ఓదారుస్తున్నాడు, మరి అందరితో ఎందుకు గొడవ పడతాడో అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. అలా సిద్ధు ఖుషికి దగ్గరవుతూ ప్రేమగా జ్యూస్ తాగిస్తూ ఉంటే తులసి అలా చూస్తూ ఉంటుంది. ఇక ఇంతలో లక్ష్మి, అమ్మ తులసి, మంగళ స్నానానికి ఏర్పాట్లు చేద్దాం రామ్మ అని చెప్పి పిలుస్తూ ఉంటే వస్తున్నానమ్మా అని చెప్పి తులసి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇక తర్వాత లక్ష్మి సిద్ధు దగ్గరికి వచ్చి, బాబు సిద్ధు ఎప్పుడొచ్చావు బాబు అని చెప్పి అంటూ ఉంటే, ఇప్పుడే అక్క, ఏర్పాట్లన్నీ ఎలా జరుగుతున్నాయి అని సిద్ధు అడుగుతాడు. చాలా బాగా జరుగుతున్నాయి సిద్ధు, నువ్వు కూర్చొని ఉండు, నేను ఇప్పుడే వస్తాను అని లక్ష్మి లోపలికి వెళ్ళిపోతుంది. ఇక సిద్ధు అలా కూర్చొని ఉండగా అక్కడికి వాళ్ళ అమ్మ నాన్న కూడా రావడం చూసిన సిద్ధు ఒక్కసారిగా షాక్ అవుతాడు. ఇదేంటి అమ్మ నాన్న కూడా ఇక్కడికి వచ్చారు, అసలు ఇది ఎవరి పెళ్ళి అయి ఉంటుంది అని చెప్పి ఆలోచిస్తూ ఉంటాడు. ఇంతలో కీర్తి వచ్చి వాళ్ళ అమ్మా నాన్నలతో మాట్లాడుతూ ఉంటుంది. ఇక కీర్తి వాళ్ళ అమ్మా నాన్నలతో మాట్లాడుతూ ఉండడం చూసిన సిద్ధు, కీర్తి కూడా ఇక్కడే ఉంది, కొంప తీసేది కీర్తి వాళ్ళ అత్తగారి చుట్టాల పెళ్ళి అయితే కాదు కదా, లక్ష్మక్క వాళ్ళు కీర్తి వాళ్ళ అత్తగారికి చుట్టాలు అవుతారా లేదంటే ఒకే ఏరియాలో ఉంటారు కాబట్టి అలా పెళ్ళికి పిలుచుంటారా అని చెప్పి సిద్ధు వాళ్ళ అమ్మా నాన్నలకి కనిపించకుండా దాక్కుంటూ ఉంటాడు. మరోపక్క తులసి జానుకి పసుపు రాస్తూ ఉంటే అప్పుడు కీర్తి ఇటువంటి కార్యక్రమాలకు తులసి దూరంగా ఉండడమే బెటర్ అని చెప్పి అంటూ ఉంటే జాను కీర్తి మీద మండిపడి మా అక్క పసుపు రాస్తేనే నేను ఈ పెళ్లి చేసుకుంటానని చెప్పి అంటూ ఉంటుంది. ఇక దాంతో తులసి జానుకి పసుపు రాసి మంగళ స్నానం చేయిస్తుంది. మరో పక్క జైకి కూడా శ్రీనివాస్ వాళ్ళు మంగళ స్నానం చేయిస్తూ ఉంటారు. తర్వాత ఇక జైని పెళ్ళికొడుగ్గా జానుని పెళ్లి కూతురిగా రెడీ చేసి తీసుకొచ్చి పీటల మీద కూర్చోబెడతారు. ఇక అలా వాళ్ళిద్దరూ పీటల మీద కూర్చొని ఉండగా కొద్దిసేపటికి అక్కడికి విశ్వ వస్తాడు. కరెక్ట్గా జై జాను మెడలో మంగళసూత్రం కట్టే టైంకి విశ్వ ఈ పెళ్లి జరగడానికి వీల్లేదు అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు జాను, రే విశ్వ నువ్వేం చేస్తున్నావో అర్థమవుతుందా, ఎందుకు ఈ పెళ్ళి ఆపాలని చూస్తున్నావని చెప్పి అంటూ ఉంటుంది. ఇక విశ్వ వాళ్ళ అమ్మగారు కూడా పెళ్ళికి రావడంతో జానుని చూసి ఆవిడ ఒక్కసారిగా షాక్ అవుతుంది. అంటే లక్ష్మి కూతురు విశ్వ క్లాస్మేట్ జానునా అని చెప్పి ఆవిడ షాక్ అవుతూ అలా చూస్తూ ఉంటుంది. ఎందుకు విశ్వ, ఎందుకు ఈ పెళ్ళి ఆపాలని చూస్తున్నావని చెప్పి జాను అంటూ ఉంటే, ఈ జై ఫ్రాడ్ అని చెప్పి ఇతను ఆస్తులన్నీ కూడా అక్రమంగానే సంపాదించాడు. పైగా ఇతనికి ఎంతో నేర చరిత్ర కూడా ఉంది. ఐదేళ్ల పాటు జైలుకి కూడా వెళ్ళొచ్చాడు. కావాలంటే ఈ సాక్ష్యం చూడంటూ విశ్వ తనతో పాటు తీసుకొచ్చిన సాక్ష్యాలను జానుకి చూపిస్తూ ఉంటాడు. జాను ఒక్కసారిగా కుప్పకూలిపోతుంది. జాను, దయచేసి ఈ పెళ్ళి ఆపొద్దు, నాకు నువ్వంటే ప్రాణం అని చెప్పి జై అంటూ ఉంటాడు. దాంతో జాను, నాన్న ఈ పెళ్లి చేసుకోవడం నాకు ఇష్టం లేదు అని చెప్పి శ్రీనివాస్తో అంటూ ఉంటే శ్రీనివాస్, తులసి జీవితం అలా అయింది, నీ జీవితం ఇలా అవుతుందని అస్సలు అనుకోలేదు అని చెప్పి ఎంతగానో బాధపడుతూ ఉంటాడు. ఇక అలా అందరూ కూడా బాధపడుతూ ఉంటే అప్పుడే జాను ఒక నిర్ణయం తీసుకుంటుంది. రే విశ్వ, నా మెడలో ఈ తాళి కట్టు అని చెప్పి జాను అంటూ ఉంటే విశ్వ ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటాడు. జాను, నువ్వేం చేస్తున్నావో నీకు అర్థమవుతుందా అని చెప్పి శ్రీనివాస్ అంటూ ఉంటాడు. ఇక అప్పుడే విశ్వ తల్లి అక్కడికి వచ్చి, అమ్మ జాను, నువ్వు సరైన నిర్ణయమే తీసుకున్నావు అని చెప్పి విశ్వ తాళి కట్టురా అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక అప్పుడు లక్ష్మి వదిన అంటూ విశ్వ తల్లి దగ్గరికి వచ్చి గట్టిగా హగ్ చేసుకుంటుంది. విశ్వ ఆశ్చర్యంగా చూస్తూ ఉంటాడు. నీకు ఇంకా అర్థం కాలేదా విశ్వ, జాను ఎవరో కాదు, స్వయాన నీ మరదలు అని చెప్పి అంటూ ఉంటుంది. దాంతో విశ్వ మరింత ఆనందపడిపోతూ ఉంటాడు. వదిన, ఇప్పటికే అన్నయ్యకి మా మీదున్న కోపం పోలేదు, ఇప్పుడు ఈ పెళ్లి జరిపించడం వల్ల మరింత కోపం ఎక్కువ అవుతుంది. పైగా నా కూతురు ఆ ఇంట్లో సంతోషంగా ఉండలేదేమో అని చెప్పి లక్ష్మి భయపడుతూ ఉంటుంది. ఇక దాంతో విశ్వ తల్లి, పర్వాలేదు లక్ష్మి, అప్పుడు నీ పెళ్లితో మన రెండు కుటుంబాలు దూరం అయ్యాయి, ఇప్పుడు ఈ పెళ్లితో మళ్ళీ దగ్గరవుతాయని నేను అనుకుంటున్నాను. ఒక్కసారి పెళ్లి జరిగిపోతే అప్పుడు మీ అన్నయ్య కూడా ఏమీ చేయలేరు. విశ్వ అంటే ఆయనకి చాలా ఇష్టం. ఖచ్చితంగా మొదట్లో కోపడినా నెమ్మది నెమ్మదిగా ఆయన అర్థం చేసుకుంటారు అని చెప్పి, రే విశ్వ, నువ్వు జాను మెడలో తాళి కట్టు అని చెప్పి విశ్వ తల్లి అంటూ ఉంటుంది. ఇక అలా విశ్వ తన సొంత బావ అన్న విషయం తెలుసుకున్న జాను విశ్వ చేత తాళి కట్టించుకుంటుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.